హలో అండి అందరికీ, welcome to my channel Devi Srinivas. అందరికీ నమస్కారం అండి. ముందుగా అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. అలాగే శ్రీ మహావిష్ణువు కరుణా కటాక్షం మనందరిపైన ఉండాలని కోరుకుంటూ నేనైతే ఈరోజు ఉదయం ఫైవ్కి లేసి ఇల్లంతా క్లీన్ చేసుకుని నేను కూడా రెడీ అయ్యి నైవేద్యం కోసం పిండి ఉక్కుపెట్టి కుడుములు చేసుకుని పాయసం కూడా చేసుకున్నా. అలాగే మామిడాకులు తోరణం కట్టేసి గుమ్మానికి కూడా కట్టేసుకొని గడపకు పసుపు రాసి బొట్లు పెట్టుకుని ముందుగా అయితే తులసమ్మ దగ్గర పూజ చేసుకుని అలాగే ఇంట్లో కూడా రెడీ చేసుకొని తులసి దళాలతో అష్టోత్తరాలు చదువుకుంటూ స్వామివారికి పూజ చేసుకున్నా. అలాగే స్వామివారికి మా తులసి మాల కూడా వేసుకున్నాను. గోవిందనామాలు కూడా చదువుకొని స్వామివారికి హారతి ధూపము కూడా ఇచ్చుకుని నా పూజ అంతా అయిన తర్వాత ఈరోజు వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్ళాను. అర్చన చేయించుకున్నాం. అర్చన టికెట్ అయితే ఈరోజు ఫిఫ్టీ రూపీస్, మామూలుగా శనివారం అయితే ట్వంటీ రూపీస్ ఉంటుంది. అలాగే కొబ్బరికాయ తులసిమాల అన్నీ ఒక టెన్ టెన్ రూపీస్ ఎక్కువ ఈరోజు అయితే. పండగల రోజు అలాగే ఉంటాయి అనుకోండి. స్వామివారికి మీరందరూ కూడా నమస్కారం చేసుకోండి. మనకి ఆషాఢ మాసంలో బోనాలు అవన్నీ కంప్లీట్ అయిన తర్వాత శ్రావణ మాసం కూడా వచ్చేస్తుంది. మనకి అమ్మవారి పూజలు కూడా స్టార్ట్ అయిపోతాయి. వరలక్ష్మి వ్రతము అన్నీను. అలాగే వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.